నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. అలాగే మనకి జనవరి నెల ధనుస్సు రాశి వాళ్ళకి ఎలా ఉండబోతుంది, ఏంటి అనేది ఒక 10 పాయింట్‌ల్లోనే చాలా చక్కగా వివరించుకుందాం. అలాగే ఈ ధనుసు రాశి కిందకు వచ్చేటువంటి నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం మూలా నక్షత్రం. ఈ నక్షత్రం కోసం కూడా చివరిలో ఒక 2 నిమిషాలు వీడియో అనేది చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో మీరు అది కూడా చూడండి. ఎందుకంటే మరీ ముఖ్యంగా మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారికి కొన్ని సమస్యల నుంచి బయటపడడానికి కూడా ఈ జనవరి నెలలోనే అది ఒక నాంది పలికే అవకాశం కూడా ఉంది కాబట్టి దానికోసం కూడా మనం మాట్లాడుకుందాం. అలాగే పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాలు ఈ నక్షత్రం కోసం కూడా ఈ వీడియోలోనే కొంచెం చర్చించుకుందాం. అలాగే ఉత్తరాషాఢ 1వ పాదం, వీటి కోసం కూడా మనం చర్చించుకుందాం. అలాగే మనకి జనవరి నెల ఎలా ఉండబోతుంది ఏంటి అనేది తెలుసుకున్నట్లయితే మాత్రం ఆర్థిక పరమైనటువంటి విషయం అంటే మన వృత్తి, ఉద్యోగ, వ్యాపార విషయాల్లో కొంచెం ఇబ్బందులకు గురయ్యే అవకాశం ఉంటుంది. కానీ వాటి నుంచి మనం బయటపడడానికి కూడా అవకాశం కూడా చాలా ఎక్కువగా ఉండే అవకాశం మనకి జనవరి నెల కనిపిస్తుంది. అలాగే వ్యాపార రంగంలో కొంచెం ఒడిదుడుకులు వచ్చే అవకాశం ఉంది. బిజినెస్ అనేది మనకి జనవరి నెల అందరూ అనుకుంటాము, ఏంటంటే గురుగారు జనవరి నెల అనేసరికల్లా పండగ నెల కదా, వ్యాపార రంగం అమోఘంగా ఉంటుంది కదా అనేటువంటి ఏదైతే ఉందో, కానీ మనం చెప్పేది ఏంటంటే కొంచెం వ్యాపారం రంగంలో కొంచెం ఒడిదుడుకులుగా ఉండే అవకాశం ఉంది. మన అనుకునేటువంటి ఎక్స్పెక్టేషన్స్ ఏమున్నాయి దానికైతే ఈ సంవత్సరం వ్యాపారం అందుకోలేకపోవచ్చు. కొంచెం ఆర్థికంగా కొంచెం ఇబ్బందులు పడే అవకాశం అయితే మాత్రం మనకి కనిపిస్తుంది. కానీ వాటి నుంచి కూడా మనం బయటకు పడగలిగే అవకాశం ఆ శ్రీరాముడు మనకి కల్పిస్తాడు. మనం వచ్చినటువంటి ఖర్చులకి ఆదాయానికి కూడా బ్యారేజ్ వేసుకుంటే మనకి జనవరి నెల ఖర్చు అనేది ఎక్కువగాను ఆదాయం అనేది కొంచెం తక్కువగాను ఉండే అవకాశం ఉంది. కానీ కొంచెం మనశ్శాంతి అనేది కలిగే అవకాశం అయితే మాత్రం ఆ భగవంతుడు శ్రీరాముడు మనకి ఈ నెలంతా కూడా కల్పిస్తున్నాడు. అలాగే పిల్లలకి ఎడ్యుకేషన్ పరంగా కూడా చాలా అద్భుతంగా ఉంది. ఆ విషయంలో అయితే మాత్రం చాలా సాటిస్ఫై. ఎందుకంటే పిల్లలకి గత సంవత్సరం నుంచి కూడా బాగా కష్టపడుతున్నారు, కానీ మర్చిపోతున్నారు. ఎగ్జామ్స్ దగ్గరకు వచ్చేస్తున్నాయి. వాళ్ళు ఎలా చదువుతారు ఏంటి అనేటువంటి టెన్షన్ కూడా తల్లిదండ్రుల్లో ఉంది. కానీ మనకి జనవరి నుంచి చూసుకుంటే ఏప్రిల్ దాకా జరిగేటువంటి అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్‌లో కానీ, 10th దగ్గర నుంచి, ఇంటర్ దగ్గర నుంచి, ఇంజినీరింగ్ దగ్గర నుంచి అన్ని ఎగ్జామ్స్‌లో కూడా వాళ్ళు ఒక మంచి ర్యాంక్ అనేది సాధించగలుగుతారు. పిల్లల చదువు విషయంలో మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే ఉద్యోగ అవకాశాలు ప్రయత్నిస్తున్నటువంటి వారికి కూడా జనవరి నెల ఒక నాంది పలికే అవకాశం ఉంది. వాళ్ళకు ముందడుగు వేసే అవకాశం ఉంది. మంచి కంపెనీలకి రెజ్యూమ్స్ పెట్టుకోండి. మీకు మంచి ఉద్యోగ అవకాశాలు కూడా ఈ జనవరి నుంచి కూడా మొదలయ్యే అవకాశాలు ఉన్నాయి.
అలాగే మనం కొన్ని ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమాల్లో కూడా మనం పాల్గొనే అవకాశం అయితే మాత్రం చాలా బావుంది. అలాగే కొన్ని ఆసక్తికరకరమైనటువంటి విషయాలు కూడా మనం తెలుసుకోగలుగుతాము ఈ జనవరి నెలల. అలాగే వ్యతిరేకులు కూడా చూడండి, మనకి వ్యతిరేకులు కూడా అనుకూలంగా మారే అవకాశం మనకి జనవరి నెల ఆ భగవంతుడు, ఆ శ్రీరాముడి దయ వల్ల మనకి కల్పిస్తున్నాడు. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా మనకి శత్రువులే గాని మిత్రులు చాలా తక్కువ. మన మేలు కోరేవారు చాలా తక్కువ. మనకి కీడు చేసేవారే చాలా ఎక్కువ. కానీ ఇక నుంచి మనకి శత్రువులు కూడా మనకి అనుకూలంగా మారే అవకాశం కూడా మనకి కనిపిస్తుంది. అలాగే చిన్ననాటి మిత్రులను కలుసుకోవడం, మన కుటుంబ సభ్యుల విషయాలు గాని, వాళ్ళ కుటుంబ సభ్యులు మనం తెలుసుకోవడం గాని, ఒకరికొకరు అర్థం చేసుకొని మనం చిన్నప్పటి నుంచి జరిగినటువంటి సంఘటనలన్నీ గుర్తు చేసుకొని చాలా ఉల్లాసంగా గడిపే అవకాశం కూడా జనవరి నెలలోనే కలుగుతుంది. అలాగే మన వాణిజ్య వ్యాపార రంగాల్లో కొంచెం ఒడిదుడుకులు ఉన్నప్పటికీ కూడా వాటి నుంచి మనం బయటపడగలిగే అవకాశం ఉంది. కొంచెం ఖర్చులనేవి కొంచెం పొదుపు చేసుకున్నట్లయితే జనవరి నెల. ఎందుకంటే మనకొచ్చే ఆదాయం అనేది జనవరి నెలలో కొంచెం తగ్గుతుంది కాబట్టి మన ఖర్చులు కూడా కొంచెం తగ్గించుకొని అనవసరమైనటువంటి ఖర్చులు పెట్టకుండా అవసరమైనటువంటి వాటికే ఖర్చులు పెడుతూ మనం ఈ నెలగాని నడిపినట్లయితే మాత్రం కొంచెం ఇబ్బంది పడకుండా మనకి ఈ నెలంతా కూడా సాగిపోయే అవకాశం అయితే మాత్రం కనిపిస్తుంది. అలాగే విద్యార్థులందరికీ కూడా అన్నింటి కూడా మంచి విజయాలే సాధించగలుగుతారు. అలాగే మహిళలు కూడా అనుకున్నది సాధించగలిగే అవకాశాలు కూడా మనకి ఈ జనవరి నెల చాలా స్పష్టంగా కనిపిస్తుంది. మనకు వచ్చేటువంటి ఏదైతే ఆదాయ వనరులు అంటే మనకు రావాల్సినటువంటి ధనం ఏదైతే ఉందో అది మనకి ఈ నెలలో కొంచెం సమకూరడమే కాకుండా మన చేతికందే అవకాశాలు కూడా ఉన్నాయి. మనం ఏదైతే పనులు అనుకుంటున్నామో ఆ పనులన్నీ కూడా సక్సెస్ సాధించే అవకాశం కూడా ఉంది. మీకు అవకాశం ఉన్నట్లయితే మాత్రం ఈ నెలలో ఆ లక్ష్మీదేవిని పూజించుకోవడం, అలాగే ప్రతి మంగళవారం కూడా ఆంజనేయ స్వామి గుడికెళ్ళి దర్శనాలు చేసుకోవడం, అభిషేకాలు చేయించుకోవడం వల్ల మనం ఇంకా అభ్యున్నతమైనటువంటి స్థాయికి వెళ్ళే అవకాశం ఉంది. మనం అనుకునేటువంటి పనులన్నీ కూడా చాలా అద్భుతంగా సక్సెస్ సాధించడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా నేను మరీ మరీ చెప్తుంటాను, ధనుసు రాశి వాళ్ళందరూ కూడా కొంచెం ఆధ్యాత్మికమైనటువంటి భావనతోటి ఆ భగవంతుని ఎప్పుడూ కూడా నామస్మరణ చేసుకోవడం, ఇంట్లో దీపం కంపల్సరీగా ఉదయం సాయంత్రం అవకాశం ఉంటే పెట్టడం కానీ, మీకు ఇష్టదేవత కులదేవతని మీరు ప్రతిరోజు కూడా పూజించుకోవడం కానీ చేసుకున్నట్లయితే మన కుటుంబం మీద ఉన్నటువంటి ఈ నరఘోషలు ఏమైనా చాలా ఇబ్బందులు పడుతున్నామో, చాలా ఎక్కువగా ఉందనుకునే వారు కూడా బయటపడగలిగి సుఖ సంతోషాలతో ఆరోగ్యాలతో ఉండే అవకాశం కూడా చాలా చక్కగా ఉంది.
అలాగే మనం అనుకున్నాం ముందుగా ఈ మూలా నక్షత్రం వారు 1, 2, 3, 4 పాదాల వారికి గత 3, 4 సంవత్సరాల నుంచి కూడా ఆర్థికంగా చాలా దెబ్బలు తిన్నారు. పెట్టుబడుల వ్యవహారాల్లో చాలా ఇబ్బందులకు గురయ్యారు. మనం పెట్టిన పెట్టుబడి మళ్ళీ మనం రికవరీ చేసుకోగలమా? మనం చాలా విషయాల్లో మోసపోయాం. ఆ మోసపోయినటువంటి విషయాల్లో మనకి ఏవైనా మేలు జరుగుతుందా అనేటువంటి సంసిద్ధతతో ఉన్నారు. వాళ్ళకి 2025 జనవరి నెల నుంచి కూడా మన ఏదైతే ఇబ్బందులకు గురయ్యో ఆ ఇబ్బందుల నుంచి కూడా బయటపడగలిగే అవకాశం అయితే ఉంది. ఆర్థికంగా నిలదొక్కునే అవకాశం ఉంది. కొంచెం మనశ్శాంతి కలిగే అవకాశం ఉంది. వైవాహిక జీవితంలో ఉన్నటువంటి చిన్న చిన్న మనస్పర్ధల నుంచి బయటపడగలిగి మనం అనుకునేటువంటి విజయం సాధించగలిగే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. అలాగే పూర్వాషాఢ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారికి ఎడ్యుకేషన్ పరంగా అవ్వచ్చు, విదేశీ యోగం చాలా అద్భుతంగా ఉంది. వాళ్ళు విదేశాల్లో స్థిరపడడం కానీ, విదేశాల్లో మ్యారేజ్‌లు చేసుకోవడం కానీ, లేదంటే అక్కడ చదువులకి వెళ్ళడం కానీ, ఇలా విదేశీయానంలోనే మనకి ఎక్కువగా విదేశీ యోగం అనేది మనకి పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళకి కనిపిస్తుంది. ఇదే కాకుండా వాళ్ళు గత 2, 3 సంవత్సరాల నుంచి రావాల్సినటువంటి కాంట్రాక్ట్ బిల్స్ అవ్వచ్చు, ఏవైనా సైట్స్ మీద ఇన్వెస్ట్‌మెంట్ చేసేసారు. అవి ఎలా ఉంటాయి ఏంటో చాలా లక్షల మీద, కోట్ల రూపాయల మీద పెండింగ్‌లు పడిపోయి, ఆ డబ్బు మళ్ళీ మాకు రికవర్ అవుతుందా లేదా అనుకునేటువంటి వారికి కూడా 2025 గుడ్ చాయిస్ అని చెప్పుకోవాలి. గుడ్ డేస్ అనే చెప్పుకోవాలి. గోల్డెన్ డేస్ అనే చెప్పుకోవాలి. చాలా అద్భుతంగా ప్రతి విషయంలో కూడా రికవర్ అవుతారు. పిల్లల విషయంలో అవ్వచ్చు, మీ ఆర్థిక పరమైనటువంటి విషయాలు అవ్వచ్చు, దీర్ఘకాలికమైనటువంటి వ్యాధులు కూడా మనకి కొంచెం ఇబ్బందులు గురి చేస్తుంటాయి. అయినప్పటికీ కూడా మీరు సమయానికి ఇటు ఆధ్యాత్మికం, ఇటు మెడికల్ అంటే టైమ్ టు టైమ్ మందులు తీసుకోవడం గాని, మంచి వ్యాయామం చేసుకోవడం గాని, ఆహారం తీసుకోవడం గాని, ఇటు భగవంతుని నామస్మరణ చేసుకోవడం గాని, ఈ 2 కూడా సమవుజ్జీగా బ్యారేజ్ వేసుకున్నట్లయితే మనకి ఆరోగ్యం, ఇటు ఆధ్యాత్మికం 2 కూడా కలిసినట్లయితే మన జీవితంలో మనం సాధించవలసిన అనేక రకమైన విషయాలు మన సక్సెస్ అనేది సాధించగలుగుతాం. మనం మెంటల్‌గా ఏదైతే ఇబ్బందులు పడుతున్నామో వాటి నుంచి కూడా మీరు ఈ జనవరి నుంచి కూడా మీరు కొంచెం పీస్‌ఫుల్‌గా, నాకు కొంచెం హ్యాపీగా ఉన్నాను అనేటువంటి ఫీలింగ్ ఏదైతే ఉందో అది మీలో కలిగే అవకాశం ఉంది ఈ పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళకి. అలాగే రాబడి కూడా చాలా అద్భుతంగా ఉంది. ప్రతి విషయంలో కూడా అంటే వైవాహిక జీవితంలో కూడా చాలా ఇబ్బందులు గురయ్యే అవకాశాలు ఉన్నప్పటికీ కూడా 2023, 24 ఈ 2025లో కొన్ని విషయాలు మీకు కొలిక్కి వచ్చి, కొన్ని మన ఫ్యామిలీ డిస్టర్బెన్స్‌లు ఏవైతే చిన్న చిన్న డిస్టర్బెన్స్ ఉన్నాయో ఆ విషయాలు కొంచెం కొలిక్కి వచ్చి కొంచెం మనశ్శాంతి వచ్చే అవకాశం కూడా మనకి కనిపిస్తుంది. ఓవరాల్‌గా ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటో పాదం వారికి అన్నింటా కూడా విజయాలు సాధించి వాళ్ళు కూడా సుఖ సంతోషాలతో ఉండే అవకాశం ఉంది. ఓవరాల్‌గా మనం చూసుకుంటే ధనుసు రాశి వాళ్ళకి ఈ జనవరి నెల నుంచి కూడా ఒక గోల్డెన్ డేస్ అనే చెప్పుకోవాలి.
అలాగే మరిన్ని మంచి మంచి విషయాలు ధనుసు రాశి కోసం 2025లో టారో కార్డ్స్ ద్వారా ఏం జరగబోతుంది? అలాగే మనకి ధనుసు రాశి వారికి నక్షత్రాల పరంగా మూలా నక్షత్రానికి ఒక వీడియో, అలాగే పూర్వాషాఢ నక్షత్రానికి 2025లో ఒక వీడియో, అలాగే ఉత్తరాషాఢ నక్షత్రానికి కూడా మనల్ని ఎవరు మోసం చేయబోతున్నారు, మనం ఏం చేయబోతున్నాము, మన జీవితంలో ఎలాంటి సక్సెస్ సాధించబోతున్నాం, ఇలాంటి అద్భుతమైనటువంటి విషయాలన్నిటి కోసం కూడా మనం చర్చించుకుందాం. అందుకే నా ఛానల్‌ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, చేసుకుని ప్రతి ఒక్కరికి కూడా చెప్తుంటాను. Please subscribe my channel. అలాగే కామెంట్ సెక్షన్‌లో మీ అందరికీ తెలిసిందే, జై శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. అలాగే ఉంటాను. మీ Dilip. Please subscribe my channel. జై శ్రీరామ్.